కుమార్తె రాసిన మరణ శాసనం. ప్రేమకు అడ్డొస్తుందని తల్లిని హత్య చేయించిన బాలిక. ప్రియుడు అతని సోదరుడితో కలిసి ఘాతుకం. ఈనాడు హైదరాబాదు జీడిమెట్ల న్యూస్ టుడే. ఒక యువకుడి మోజులో పడి కన్న తల్లిని దారుణంగా హత్య చేసింది ఒక బాలిక. అతడితో ప్రేమ వద్దన్నందుకు ఈ ఘాతుకానికి పాల్పడింది. ప్రియుడు అతడి సోదరుడితో తల్లిని హత్య చేయించింది. వారి ఇంట్లో తల్లిని హతమారుస్తుంటే నిందితురాలు బయట కాపలా కాసింది. అమ్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న కనికరం చూపలేదు. ఈ అమానుష ఘటన హైదరాబాద్లోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఆమె ప్రియుడి సోదరుడు ఇద్దరూ మైనర్లు కావడం, ఆమె ప్రియుడి సోదరుడు ఇద్దరూ మైనర్లు కావడం గమనార్హం. పోలీసులు స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. చంపేద్దామా, నన్ను చావమంటావా? తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా ఇనుగుర్తి మండలం కేంద్రానికి చెందిన సట్ల అంజలి 39, తెలంగాణ సాంస్కృతిక కళాకారుల బృందంలో కళాకారిణి. ఈమెకు 20 ఏళ్ల క్రితం వివాహం అయింది. మొదటి భర్తతో కలిగిన కుమార్తె 15 ఉండగా అతను మృతి చెందడంతో అంజలి రవిని రెండో పెళ్లి చేసుకున్నారు. తరువాత మరో కుమార్తె జన్మించింది. ఏడాది క్రితం రెండో భర్త కూడా రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా ఇద్దరు కుమార్తెలతో కలిసి షావూర్ నగర్ హెచ్ఎంటి సొసైటీలోని అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. 10వ తరగతి చదువుతున్న పెద్ద కుమార్తెకు నల్గొండ జిల్లా కట్టంగూరు చెందిన డీజే నిర్వాహకుడు శివ 19 ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు. ఇద్దరూ తరచుగా ఫోన్లో చాటింగ్ చేస్తుండేవారు. ఇది ప్రేమగా మారినట్లు తెలుసుకున్న అంజలి కుమార్తెను మందలించారు. అయినా మార్పు రాకపోవడంతో ఆమెకు తల్లికి ఒకసారి పెద్ద గొడవ జరిగింది. ఈ క్రమంలో తల్లిని చంపేద్దామని బాలిక చాటింగ్ ద్వారా శివకు చెప్పగా తొలుత నిరాకరించాడు. నేను చనిపోయి నీ పేరు మీద ఆత్మహత్య లేఖ రాస్తానని అతనిని బెదిరించడంతో అంగీకరించాడు. చూసారా దీని తెలివితేటలు? నువ్వు మా అమ్మను చంపుతావా లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుని నా ఆత్మహత్యకు నువ్వు కారణమని రాసిమంటావా అని బెదిరించింది. ఆడేం చేశాడు? ఒప్పుకున్నాడు. ఈ నెల 19న బాలిక ఇంటి నుండి వెళ్ళిపోవడంతో తల్లి 20న జీడిమెట్ల ఠాణాలో కిడ్నాప్ కేసు పెట్టారు. కానీ బాలిక 20వ తేదీ రాత్రి ఇంటికి తిరిగి వచ్చింది. 23న తన పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. మెలకు చున్నీ బిగించి శివ అతని సోదరుడు 17 కలిసి బైక్పై సోమవారం మధ్యాహ్నం 3:30 సమయంలో బాలిక ఇంటికి వచ్చారు. అమ్మ ఇంట్లో ఉందంటూ వారిద్దరినీ లోపలికి పంపి బాలిక ఎవరూ రాకుండా బయట కాపలా కాసింది. ఇంట్లోకి వెళ్లిన నిందితులు అంజలి మెడను చున్నీతో బిగించారు. పెనుగులాటలో కింద పడిపోవడంతో ఆమె తలకు గాయమైంది. గొంతు బిగుసుకుపోవడంతో ముక్కులోంచి రక్తం కారుతూ అపస్మారక స్థితిలోకి చేరుకున్నారు.
ఈ సమయంలో బాలిక చెల్లెలు పాఠశాల నుంచి రాగా అమ్మ ఇంట్లోకి రావద్దని చెప్పింది అంటూ చెల్లిని నిందితురాలు పక్కింటికి పంపించింది. అంజలి చనిపోయిందనుకుని శివ సోదరులు వెళ్ళిపోయాక చిన్న కుమార్తె ఇంటికి వచ్చింది. మెడకు చున్నీతో నేలపై పడి కొట్టుకుంటున్న తల్లిని చూసి నిర్ఘాంతపోయింది. ఆసుపత్రికి తీసుకువెళ్దామని అక్కకు చెబితే ఆమె పట్టించుకోలేదు. పైగా బయటికి వెళ్ళిపోయిన శివకు నిందితురాలు ఫోన్ చేసి అమ్మ ఇంకా బతికే ఉంది, వచ్చి చంపేయి అని చెప్పింది. దీంతో శివ సోదరుడు మళ్లీ తిరిగి వచ్చారు. మరోసారి చున్నీ బిగించి అంజలి ఊపిరికి ఆపేశారు. వారు వచ్చే సమయానికి నిందితురాలు తన చెల్లెల్ని ఏమార్చి మళ్లీ పక్కింటికి పంపింది. ఆత్మహత్య అంటూ నాటకం. తల్లి చున్నీతో ఉరివేసుకుని చనిపోయిందంటూ బంధువులకు నిందితురాలు ఫోన్ చేసి చెప్పింది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. వ్యవహారం అనుమానాస్పదంగా ఉండడంతో బాలికను గట్టిగా ప్రశ్నించగా శివ అతని సోదరుడితో కలిసి తల్లిని హత్య చేయించినట్లు అంగీకరించిందని జీడిమెట్ల ఇన్స్పెక్టర్ గడ్డం మల్లేష్ చెప్పారు. నిందితులు ముగ్గురిని రాత్రికి రాత్రి అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలాన్ని Balanagar zone DCP K Suresh Kumar, ACP Naresh Reddy పరిశీలించారు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణమాదిగ గారు, ప్రజాగాయని విమలక్క తదితరులు అంజలి మృతదేహాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. ఇదండి పరిస్థితి. ఇద్దరు నిబ్బాగాళ్లే. ఆ పిల్ల 10th class pass అయిందట. ఆడేమో డీజే నిర్వాహకుడు 19 సంవత్సరాల వయసు, ఆడు తమ్ముడు 17 సంవత్సరాలు. ఇప్పుడు ఈవిడ చచ్చిపోయింది, పెద్ద కూతురు జైలుకి వెళ్ళిపోద్ది, ఇప్పుడు చిన్నపిల్ల ఉంది. మరి ఆవిడ పరిస్థితి ఏంటో తెలియదు. మరి ఏటి అసలు బేసిక్ కామన్ సెన్స్ అనేది లేకుండా పోతుంది జనరేషన్ పిల్లల్లోన.